Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ rgukt ట్రిపుల్ ఐఐటీస్కి సంబంధించి నాలుగు క్యాంపస్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఈ నాలుగు క్యాంపస్లో ఏ క్యాంపస్కి మనం ఫస్ట్ ర్యాంక్ ఇవ్వచ్చు, వాటి అనాలిసిస్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా లాస్ట్ వీడియోలో అయితే ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే, బీటెక్ చేయాలనుకుంటే మనం ఏ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని మనం జాయిన్ అవ్వాలి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే నా లాస్ట్ వీడియో ఒకసారి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మిత్రులారా, మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో లేదా ఒక యూనివర్సిటీలో లేదా ఒక ఆర్గనైజేషన్లో మీరు బీటెక్ లేదా ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ప్రధానంగా చూడాల్సిన ఫ్యాక్టర్స్ ఏంటంటే ఫ్యాకల్టీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే లాబ్స్ అండ్ లైబ్రరీ, వీటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి. అలాగే ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయో చూసుకోవాలి. A good institute means focus more on faculty ఎలా ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ప్లేస్మెంట్స్ వాటి యొక్క ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ బాగుంటేనే దాన్ని గుడ్ ఇన్స్టిట్యూట్ అంటారు. అది ట్రిపుల్ ఐ టి కావచ్చు, లేదా ఒక ప్రెస్టేజియస్ యూనివర్సిటీ కావచ్చు, లేదా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ కావచ్చు. ఏ ఆర్గనైజేషన్ అయినా సరే ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని అవి బాగుంటేనే దాన్ని బెస్ట్ ఇన్స్టిట్యూట్ అంటారు. అలాంటి ఇన్స్టిట్యూషన్లో మీరు జాయిన్ అయితే మీకు భవిష్యత్తు బాగుంటుంది. ఒకవేళ మీరు ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో ఫ్యాకల్టీ బాగలేనప్పుడు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ల్యాబ్లకు బాగలేనప్పుడు కానీ, లేదా ప్లేస్మెంట్స్ ట్రాక్ రికార్డు బాగలేనప్పుడు కానీ దాన్ని మనం బెస్ట్ ఇన్స్టిట్యూట్ అనము. నేమైతే ఉండొచ్చు, కానీ ఈ మూడు ఫ్యాక్టర్స్ బాగలేనప్పుడు అది మంచి ఇన్స్టిట్యూట్ కానే కాదు. కాబట్టి ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యే ముందు ఈ ఫ్యాక్టర్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అవసరమైతే మీరు ఫిజికల్గా ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి అక్కడున్న స్టూడెంట్స్తో మాట్లాడి ఇవన్నీ ఫిజికల్గా వెరిఫై చేయండి, చాలా బెటర్. ఎందుకంటే ఇది మీ అమ్మాయి లేదా అబ్బాయికి భవిష్యత్తుకి సంబంధించిన విషయం కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే ట్రిపుల్ ఐ టి rgukt Andhra Pradesh, దీనికి మూడు క్యాంపస్లు ఉన్నాయనే సంగతి మనకు తెలిసిందే. Triple I T Nuzvid campus, triple I T Ongole campus, triple I T Srikakulam campus, triple I T Idupulapaya campus. దీన్నే ఆర్కే వ్యాలీ అని కూడా అంటారు. అయితే ఈ నాలుగు క్యాంపస్లో మనం ఈ ఫ్యాక్టర్స్ని ప్రధానంగా తీసుకున్నట్టయితే ఫ్యాకల్టీ కానీ, ఇన్ఫ్రా, ప్లేస్మెంట్స్ వీటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే ఈ నాలుగు క్యాంపస్లో ఏ క్యాంపస్కి మనం ఫస్ట్ ర్యాంక్ ఇవ్వచ్చు, ఏ క్యాంపస్కి సెకండ్ ర్యాంక్ ఇవ్వచ్చు, ఏ క్యాంపస్కి థర్డ్ ర్యాంక్ ఇవ్వచ్చు, ఏ క్యాంపస్కి ఫోర్త్ ర్యాంక్ ఇవ్వచ్చు, వీటిపైన మనం ఎనాలిసిస్ చేద్దాం. ఎందుకంటే రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ ట్రిపుల్ ఐఐటిలో ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ వచ్చిన సంగతి మనకు తెలిసిందే. కాబట్టి అప్లై చేసుకునే ముందు ఏ ఇన్స్టిట్యూట్లో అయితే బాగుంటున్నాయో, దేనికి మనం ఫస్ట్ ర్యాంక్ ఇవ్వచ్చు, second rank, third rank, fourth rank, అలా ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ మీరు కూడా చూసుకొని మీరు అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ దాని ప్రకారంగా ఇచ్చుకోండి. అయితే ఈ నాలుగు క్యాంపస్ని అనాలిసిస్ చేసినప్పుడు నేను ప్రధానంగా తీసుకునే ఫ్యాక్టర్స్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడు కట్ ఆఫ్ మార్క్స్ బేస్ చేసుకొని, అలాగే పబ్లిక్ ఒపీనియన్ పోల్ బేస్ చేసుకొని, అలాగే అలుమ్ని అంటే పాత స్టూడెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్ బేస్ చేసుకొని, అలాగే స్టేక్ హోల్డర్స్ కొంతమంది తల్లిదండ్రులు కానీ అదర్ స్టేక్ హోల్డర్స్ వాళ్ళ ఒపీనియన్ బేస్ చేసుకొని కానీ, అలాగే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని దీనికైతే ర్యాంకింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఆ ర్యాంకింగ్ ఏ ఎనాలిసిస్ ఏ విధంగా ఇచ్చానో ఒకసారి మీ అందరి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రధానంగా రెండు వేల ఇరవై మూడు కట్ ఆఫ్ మార్క్స్ మనం చూసుకున్నట్టయితే నూజివీడ్ క్యాంపస్లో వచ్చేసరికి ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి cut off marks five ninety three, అలాగే ఓసీ నాన్ లోకల్ అయితే ఫైవ్ నైంటీ నైన్, లోకల్ అయితే ఫైవ్ నైంటీ ఎయిట్ వచ్చాయి. అలాగే బీసీలో five ninety four, S C five eighty four, S T five seventy five. అలాగే ఒంగోలు క్యాంపస్ తీసుకున్నట్టయితే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో five eighty two, O C five eighty four, B C five eighty three, S C five seventy four, S T five sixty one. అలాగే శ్రీకాకుళం క్యాంపస్ తీసుకున్నట్టయితే five eighty one, O C five eighty three, B C five eighty two, S C five seventy four, S T five sixty. And ఫైనల్గా ఇడుపులపాయ ఆర్కే వ్యాలీ క్యాంపస్ తీసుకున్నట్టయితే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో cut off marks five eighty three, O C అయితే five eighty eight, B C five eighty four, S C five seventy six, S T five sixty three. So ఈ కట్ ఆఫ్ మార్క్స్ అని మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ నూజివీడు క్యాంపస్లో తీసుకుంటే ఈడబ్ల్యూఎస్ హైయెస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ త్రీ, ఇది ఫస్ట్ కేటగిరీలో ఉంది. నెక్స్ట్ సెకండ్ హైయెస్ట్ వచ్చేసి ఇడుపులపాయ క్యాంపస్, నెక్స్ట్ వచ్చేసి ఒంగోలు క్యాంపస్ ఇచ్చారు, నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం క్యాంపస్. సిమిలర్గా ఓసీలో మన కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్టయితే హైయెస్ట్ కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి అగైన్ మళ్ళీ నూజివీడు ఫస్ట్ ఇక్కడ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి five eighty eight Idupulapaya campus, next వచ్చేసి ఒంగోలు క్యాంపస్ థర్డ్, నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం క్యాంపస్. అలాగే బీసీ కట్ ఆఫ్ మార్క్స్ తీసుకుంటే మళ్ళీ again five ninety four Nuzvid campus first ప్లేస్లో ఉంది, సెకండ్ వచ్చేసరికి మళ్ళీ ఇడుపులపాయ ఉంది, థర్డ్ వచ్చేసరికి ఒంగోలు ఉంది, ఫోర్త్ వచ్చేసరికి శ్రీకాకుళం ఉంది.
నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలో చూస్తే అగైన్ మళ్ళీ నూజివీడ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేసరికి ఇడుపులపాయ ఉంది. నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేసరికి రెండు ఈక్వల్గానే ఉన్నాయి, థర్డ్ థర్డ్ ప్లేస్లో ఉంది. అండ్ ఎస్టీ కేటగిరీకి వచ్చేసరికి five seventy five first place మళ్ళీ నూజివీడ్ క్యాంపస్లో ఉంది. నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేసి ఇడుపులపాయ సెకండ్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఒంగోలు క్యాంపస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం క్యాంపస్ ఉంది. సో ఈ కట్ ఆఫ్ మార్క్స్ మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు నూజివీడ్ క్యాంపస్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇడుపులపాయకి ఇచ్చారు, నెక్స్ట్ ఒంగోలుకి ఇచ్చారు, నెక్స్ట్ శ్రీకాకుళం క్యాంపస్కి ఇచ్చారు. సో ఈ మార్కులు బేస్ చేసుకుంటే ఈ విధంగా మనం అనాలిసిస్ చేయొచ్చు. అలాగే పబ్లిక్ ఒపీనియన్ పోల్ నేను తీసుకోవడం జరిగింది. సుమారుగా టూ హండ్రెడ్ ప్లస్ రెండు వందల పైబడి శాంపుల్స్ నేను తీసుకుంటే సుమారుగా దీంట్లో ఎయిటీ పర్సెంటేజ్ పీపుల్ నూజివీడ్కి ఇచ్చారు. Next twelve to fifteen percentage people Idupulapaya ఇచ్చారు. Next six to eight percentage వచ్చేసి ఒంగోలు ఇచ్చారు. Next four to five percentage వచ్చేసి శ్రీకాకుళం ఇవ్వడం జరిగింది. సో ఈ పబ్లిక్ ఒపీనియన్ పోల్ మనం చూసుకున్నట్టయినా కూడా ఇక్కడ ఫస్ట్ ప్లేస్ వచ్చేసి నూజివీడికి ఇచ్చారు, సెకండ్ ప్లేస్ ఇడుపులపాయ ఇచ్చారు, నెక్స్ట్ ఒంగోలు ఇచ్చారు, నెక్స్ట్ శ్రీకాకుళం క్యాంపస్కి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే కొంతమంది నేను అలుమ్ని స్టూడెంట్స్ అంటే పాత స్టూడెంట్స్ వాళ్ళ యొక్క ఒపీనియన్ వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి నూజివీడ్ క్యాంపస్ ఇచ్చారు, నెక్స్ట్ ఇడుపులపాయ ఇచ్చారు, నెక్స్ట్ ఒంగోలు ఇచ్చారు, నెక్స్ట్ శ్రీకాకుళం క్యాంపస్కి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే కొంతమంది నేను పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ పిల్లలు ఎవరైతే అక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారో ఆ పేరెంట్స్తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా సేమ్ ఒపీనియన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే నాకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఈ నాలుగు క్యాంపస్ల యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసి నేను కొన్ని డీటెయిల్స్ అయితే చూడడం జరిగింది. ఎస్పెషల్లీ ఫ్యాకల్టీ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లాగే ప్లేస్మెంట్స్ ట్రాక్ రికార్డ్ గురించి నేను అనాలిసిస్ చేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ప్రకారం చూసిన ఫస్ట్ ప్లేస్ వచ్చేసి Nuzvid, next Idupulapaya, next Ongole, next Srikakulam. So ఏ విధమైన ఫ్యాక్టర్స్ మనం కన్సిడర్ చేసినా ర్యాంకింగ్ అయితే ఇలానే ఉంది, ఓకేనా. So cut off marks base చేసుకున్నా అలానే ఉంది, పబ్లిక్ పోల్ తీసుకున్నా అలానే ఉంది, అలుమిని స్టూడెంట్స్తో మాట్లాడినా అలానే ఉంది, పేరెంట్స్తో లేదా అదర్ స్టేక్ హోల్డర్స్తో మాట్లాడినా అలా ఉంది. నాకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ లేదా నేను వెబ్సైట్లో ఆ నాలుగు క్యాంపస్ల గురించి అనాలిసిస్ చేసినప్పుడు, స్టడీ చేసినప్పుడు నాకు కలిగిన అభిప్రాయం కూడా ఈ విధంగానే ఉంది. కాబట్టి ఫైనల్గా నేను కంక్లూడ్ చేసేది ఏంటంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి మనం నూజివీడ్ క్యాంపస్కి ఇవ్వచ్చు.
నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చేసి మనం ఇడుపులపాయ క్యాంపస్కి ఇవ్వచ్చు. నెక్స్ట్ థర్డ్ ర్యాంక్ వచ్చేసి మనం ఒంగోలు క్యాంపస్కి ఇవ్వచ్చు. నెక్స్ట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చేసి శ్రీకాకుళం క్యాంపస్కి అయితే ఇవ్వచ్చు. మిత్రులారా, ఇక్కడ మీ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నా ఎనాలిసిస్ మాత్రమే. నాకున్న experience, cut off marks base చేసుకొని పబ్లిక్ పోల్ తీసుకొని చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ మీరు కూడా పర్సనల్గా క్యాంపస్ విజిట్ చేయండి, మీకు తెలిసిన పేరెంట్స్తో మాట్లాడండి, ప్లేస్మెంట్స్ గురించి ఆరా తీయండి, మీకు తెలిసిన స్టూడెంట్స్తో మాట్లాడండి. అలా మాట్లాడిన తర్వాత మీకు కూడా ఒక ఒపీనియన్ అనేది వస్తుంది. ఆ ఒపీనియన్ బేస్ చేసుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. నేను సలహా మాత్రమే ఇస్తాను, బట్ ఫైనల్గా తీసుకోవాల్సిన నిర్ణయం మీదే, అది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు, ఆన్లైన్లో అప్లై చేసుకునే ముందు లిస్ట్ ఒకటి తయారు చేసుకొని దేనికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి, దేనికి సెకండ్ ఇవ్వాలి, దేనికి థర్డ్ ఇవ్వాలి, బాగా స్టడీ చేసి అనాలిసిస్ చేసి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఎందుకంటే ఇది మీ పిల్లల భవిష్యత్తుకి సంబంధించిన విషయం కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఈ వీడియోకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ పెట్టండి. నేను మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదములు. మిత్రులారా, మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.